Hello friends, welcome back to our channel. ఇతర దేశాలకు యుద్ధ విమానాలను విక్రయించే ప్రణాళికను జపాన్ ఆమోదించింది. జపాన్ కేబినెట్ మంగళవారం యూకే మరియు ఇటలీతో కలిసి అభివృద్ధి చేస్తున్న భవిష్యత్ తదుపరి తరం ఫైటర్ జెట్లను ఇతర దేశాలకు విక్రయించే ప్రణాళికను ఆమోదించింది. ఇది దేశం యొక్క యుద్ధానంతర శాంతికాముక సూత్రాలకు దూరంగా ఉంది. అంతర్జాతీయ ఆయుధ విక్రయాలను అనుమతించే వివాదాస్పద నిర్ణయం జాయింట్ ఫైటర్ జెట్ ప్రాజెక్టులో జపాన్ పాత్రను సురక్షితమని మరియు జపాన్ ఆయుధ పరిశ్రమను నిర్మించడానికి మరియు ప్రపంచ భద్రతలో దాని పాత్రను పెంపొందించే చర్యలో భాగానికి సహాయపడుతుందని భావిస్తున్నారు. సహ ఉత్పత్తి చేసిన ప్రాణాంతక ఆయుధాలను భాగస్వాములు కాకుండా ఇతర దేశాలకు విక్రయించడానికి జపాన్ యొక్క ఆయుధ పరికరాలు మరియు సాంకేతిక బదిలీ మార్గదర్శకాలకు సవరణను కూడా కేబినెట్ ఆమోదించింది. దేశం యొక్క శాంతికాముక రాజ్యాంగం ప్రకారం జపాన్ చాలా కాలంగా ఆయుధాల ఎగుమతులను పరిమితం చేసింది. అయితే పెరుగుతున్న ప్రాంతీయ మరియు ప్రపంచ ఉద్రిక్తతల మధ్య, ముఖ్యంగా సమీపంలోని చైనా నుండి క్రమబద్ధీకరించడానికి వేగంగా చర్యలు తీసుకుంది. జెట్లపై తీసుకున్న నిర్ణయంతో జపాన్ తొలిసారిగా ఇతర దేశాలకు సహ ఉత్పత్తి చేసే ప్రాణాంతక ఆయుధాలను ఎగుమతి చేసేందుకు వీలు కల్పిస్తుంది. యూకే మరియు ఇటాలియన్ మిలిటరీలు ఉపయోగించే యూరోఫైటర్ టైఫూన్స్ మరియు అమెరికా రూపొందించిన ఎఫ్ టూ యుద్ధ విమానాల వృద్ధాప్య విమానాల స్థానంలో అధునాతన ఫైటర్ జెట్ను అభివృద్ధి చేయడానికి జపాన్ ఇటలీ మరియు యూకేతో కలిసి పనిచేస్తుంది. రెండు వేల ముప్పై ఐదులో టెంపెస్ట్ ఫర్ డిప్లాయ్మెంట్ అని పిలువబడే బ్రిటిష్ ఇటాలియన్ ప్రోగ్రాంతో తన ప్రయత్నాన్ని విలీనం చేయడానికి ట్వంటీ ట్వంటీ టూ డిసెంబర్లో జపాన్ ఎఫ్ఎక్స్ అని పిలువబడే స్వదేశీ డిజైన్పై పనిచేస్తుంది. ఈ ఉమ్మడి project Global Combat Air Programme లేదా జీసీఏపీ యూకేలో ఉంది. ఈ ప్రాంతంలో పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య కొత్త విమానం జపాన్కు అవసరమైన అధునాతన సామర్థ్యాలను అందిస్తుందని జపాన్ భావిస్తుంది. ఇది ప్రాంతీయ ప్రత్యర్థులైన చైనా మరియు రష్యాలకు వ్యతిరేకంగా సాంకేతికతను అందిస్తుంది. దురాక్రమణదారుగా దాని యుద్ధకాల గతం మరియు రెండవ ప్రపంచ యుద్ధంలో దాని ఓటమి తర్వాత సంభవించిన వినాశనం కారణంగా జపాన్ తన సైన్యాన్ని ఆత్మరక్షణకు పరిమితం చేసే రాజ్యాంగాన్ని ఆమోదించింది. సైనిక పరికరాలు మరియు సాంకేతికత బదిలీలను పరిమితం చేయడానికి మరియు మారణాయుధాలు అన్ని ఎగుమతులను నిషేధించడానికి దేశం చాలా కాలంగా కఠినమైన విధానాన్ని కొనసాగించింది. ప్రధానమంత్రి ఫ్యూమియో కిషిడా ప్రభుత్వం ప్రజలకు వివరణ ఇవ్వకుండా లేదా ప్రధాన విధాన మార్పు కోసం ఆమోదం పొందకుండానే ఫైటర్ జెట్ ప్రాజెక్టుకు కట్టుబడి ఉందని ప్రత్యర్థులు విమర్శించారు. అటువంటి ఆందోళనలను పరిష్కరించడానికి ప్రభుత్వం ప్రస్తుతానికి జెట్కు కోడ్ డెవలప్ చేయబడిన ప్రాణాంతక ఆయుధాల ఎగుమతులను పరిమితం చేస్తుంది మరియు క్రియాశీల యుద్ధాలలో ఉపయోగం కోసం ఎటువంటి అమ్మకాలు జరగవని వాగ్దానం చేసింది. ప్రస్తుతానికి సవరించిన మార్గదర్శకం జెట్కు మాత్రమే వర్తిస్తుందని, అలా చేయడానికి కేబినెట్ ఆమోదం అవసరమని ప్రభుత్వం హామీ ఇచ్చింది. జపాన్ రక్షణ భాగస్వామ్యం మరియు పరికరాల బదిలీ ఒప్పందాలపై సంతకం చేసిన పదిహేను దేశాలకు సంభావ్య కొనుగోలుదారులు కూడా పరిమితం చేయబడతారు. ఈ ప్లాన్పై ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయని తాజా సర్వేలు చెబుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో జపాన్ కొన్ని ప్రాణాంతకమైన సైనిక సామాగ్రిని ఎగుమతి చేయడం ప్రారంభించింది మరియు గత డిసెంబర్లో తాజా చర్యలో ఇతర దేశాల నుండి లైసెన్స్ల కింద తయారు చేసే ఎనభై ప్రాణాంతక ఆయుధాలు మరియు భాగాలను తిరిగి లైసెన్సర్లకు విని విక్రయించడానికి అనుమతించే మార్పును ఆమోదించింది. ఈ మార్పు యుఎస్ రూపొందించిన పేట్రియాట్ క్షిపణులను యుఎస్కు విక్రయించడానికి జపాన్కు మార్గం సుగమం చేసింది. వాషింగ్టన్ ఉక్రెయిన్కు పంపుతున్న ఆయుధాలను భర్తీ చేయడంలో సహాయపడుతుంది. పూర్తయిన ఉత్పత్తులపై ఆయుధాల ఎగుమతి నిషేధం కొత్త జెట్ను అభివృద్ధి చేసే ప్రయత్నాలకు ఆటంకం కలిగిస్తుందని మరియు ప్రాజెక్టులో జపాన్ను సహాయక పాత్రకు పరిమితం చేస్తుందని క్యాబినెట్ తన నిర్ణయంలో పేర్కొంది. ఇటలీ మరియు యూకే అభివృద్ధి మరియు తయారీ ఖర్చులను తగ్గించడానికి జెట్ అమ్మకాలు చేయడానికి ఆసక్తిగా ఉన్నాయి. ఫిబ్రవరిలో జీసీఏపీ ఒప్పందంపై సంతకం చేయడానికి ముందు కిషిడా క్యాబినెట్ ఆమోదం కోరింది. కానీ అతని జూనియర్ సంకీర్ణ భాగస్వామి బౌద్ధ మద్దతు గల కొమియటో పార్టీ నుండి ప్రతిఘటన కారణంగా అది ఆలస్యమైంది. కిషిడా ఏప్రిల్ నెలలో అమెరికా పర్యటనలో భాగంగా వాషింగ్టన్ వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నందున ఈ మార్పు కూడా వచ్చింది. అక్కడ అతను సైనిక మరియు రక్షణ పరిశ్రమ భాగస్వామ్యాల్లో ఎక్కువ పాత్రను పోషించడానికి జపాన్ సంసిద్ధతను నొక్కి చెప్పాలని భావిస్తున్నారు. ఎగుమతులు జపాన్ యొక్క రక్షణ పరిశ్రమను పెంచడానికి కూడా సహాయపడతాయి. ఇది చారిత్రాత్మకంగా దేశం యొక్క స్వీయ రక్షణ దళానికి మాత్రమే ఉపయోగపడుతుంది, ఎందుకంటే కిషిడా సైన్యాన్ని నిర్మించడానికి ప్రయత్నిస్తుంది. గత దశాబ్దంలో దాని ప్రయత్నం ఉన్నప్పటికీ పరిశ్రమ ఇప్పటికీ వినియోగదారులను ఆకర్షించడానికి కష్టపడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.